రాపూర్లో జరిగిన షఫీ హత్య కేసు మిస్టరీ వీడింది. కుమార్తెను వివాహం చేసుకోవాలనుకున్న వ్యక్తే ఈ హత్యకు పాల్పడ్డట్టు డిఎస్పి వేణుగోపాల్ తెలిపారు. ఆయన రాపూర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షఫీ కూతురు మరో వ్యక్తిని, మస్తాన్ అనే వ్యక్తిని ప్రేమించిందని, గత కొంతకాలంగా వీరి మధ్య ప్రేమాయణం సాగుతుందని, ఈ నేపథ్యంలో షఫీ మరో వ్యక్తితో ఆయన కుమార్తెకు పెళ్లి నిశ్చయం చేయడంతో ఆగ్రహించిన మస్తాన్ మనసులో పెట్టుకుని షఫీని పథకం ప్రకారం తన షాపుల నుంచి రక్కీ నిర్వహించి షాపు వైపు అటు ఇటు చూస్తూ షఫీ షాప్ మూసుకొని ఇంటికి వెళుతుండగా ఒక వ్యక్తి మాట్లాడుతూ మిగిలిన వారంతా కారులోకి లాక్కొని షఫీని హత్య చేశారని టెంకాయిలు కొట్టే కత్తితో గొంతు కోసి హత్యకు పాల్పడ్డట్టు డిఎస్పీ పేర్కొన్నారు. ఈ కేసులో పోలీసులు అత్యంత ప్రతిభ కనపరిచి నిందితులను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారని, వీరిని కోర్టు ముందు హాజరుపరుస్తున్నట్టు డిఎస్పీ వేణుగోపాల్ పేర్కొన్నారు.
పదహారవ తేదీ నైటు అర్ధరాత్రి మన రాపూర్ సంబంధించి కూల్ డ్రింక్ షాప్ అతను షేక్ రఫీ షేక్ షఫీ అని అతను చంపబడ్డాడు. దానికి సంబంధించి కేసు నమోదు చేయడం అయింది కండలేరు పోలీస్ స్టేషన్లో. దానిలో దర్యాప్తు చే ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈరోజు దానికి సంబంధించిన ముద్దాయిని అరెస్ట్ చేయడం అయింది. దాని ముఖ్యంగా ముద్దాయిలు ఏంటంటే ఏడు మంది ఉన్నారు. దాంట్లో సంద్రపల్లి మస్తాన్ అని ఒక ఈ రాపూర్లోనే అమ్మాయిని లవ్ చేసి ఆ లవ్ విషయంలో ఈ అమ్మాయికి ఏరే సంబంధమైన కుదిరిందని చెప్పి తన అత్త మ్యారేజ్ చెడగొట్టాలని చెప్పి అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ ప్లాన్ చేయడం జరిగింది. అతను వచ్చేసి దాసరి క్రాంత్ అని ఒకతను ఉన్నాడు. అతను వచ్చేసి నెల్లూరు అంటే గూడూరులో ఉంటాడు. మరి ఇక్కడ కూడా రాపూర్కి వస్తుంటాడు అప్పుడప్పుడు. అతను పరిచయం ఇతనికి. ఎలా పరిచయం అంటే ఈ మస్తాన్కు వాళ్ళ అన్నకు మ్యారేజ్ చేశాడు inter caste marriage two years back. దానిలో భాగంగా అతను పరిచయం, అప్పుడప్పుడు మాట్లాడుతుండేవాడు. ఈ విషయం చెప్పాడు, నాకు ఇట్లా లవ్ ఫెయిల్ అయింది, నా విషయంలో నాకు టాస్క్ ఉందని చెప్పి అడిగితే దాన్ని దాసరి క్రాంతి ఒప్పుకున్నారు. దాని మేరకు దాసరి క్రాంతి ఏం చేశాడంటే ఐదు మంది అతనికి సంబంధించిన వ్యక్తులు, అతని పరిచయమైన వ్యక్తులను మాట్లాడడం, కాన్స్పిరసీ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు సుదర్శన్ సన్నీ అని ఒక అతను, అతను పొట్టిపాలెం నెల్లూరు, మొగలిగుంట రాజశేఖర్, అతను వచ్చేసి బిట్రగుంట. తలారి సాయి ప్రసాద్, అతను వచ్చేసి తిప్పకుంటపాలెం, చిల్లకూరు మండలం. మాలపాటి వెంకట సాయి, ఇతను వచ్చి పురాణి గ్రామం, అల్లూరు మండలం. ఇంకొకటి వచ్చి ఆలపాకు తరుణ్, ఇతను వచ్చి చాకచర్ల గ్రామం, విడవలూరు మండలం. వీళ్ళంతా కూడా క్రాంతికి ఈ చెప్పిన మస్తాన్ కాకుండా క్రాంతికి సంబంధించిన మిగతా ఐదు మంది కూడా అతనికి బాగా పరిచయం. అతనికి ఎప్పుడు కలవడం చేయడం జరుగుతుంది. అతను క్రాంతి వచ్చి ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తుంటాడు. ఇది మన వాట్సాప్ గ్రూప్ కూడా, humans power power of human rights అని ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో వీళ్ళందరూ చాలామంది ఉంటారు, టచ్లో ఉంటారు. ఆ విషయంలో దాసరి క్రాంతి వీళ్ళందరినీ ఉపయోగించుకొని ఇతన్ని ఎటైనా చంపాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని ఈ ఒక జరక మూడు నాలుగు రోజుల ఐదు రోజుల నుంచి కూడా వాళ్ళు నెల్లూరులో ప్లాన్ చేసుకున్నారు. మస్తాన్ ఏం చేసినారంటే ఈ క్రాంతిని కలవడం, క్రాంతి వచ్చి వీళ్ళందరితో మాట్లాడడం, మాట్లాడి వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి ఆ రోజు ఒక నిషాన్ కారు, నిసాన్ సన్నీ కార్ అది, దానిలో కూడా నేమ్ ప్లేట్ మార్చడం జరిగింది. ఫేక్ అది వేదాయపాలెంలో ఒక స్టిక్కర్ రకం దగ్గర నేమ్స్ నేమ్ ప్లేట్ మార్చి రెండు ప్లేట్లు ముందు ఒకటి ఫ్రంట్ మార్చి ఆ రోజు నైట్ అక్కడ ఎనిమిది గంటలు అట్లా బయలుదేరి ఈ మన రాపూర్ వచ్చి ఆ పక్కన అతని కూలింగ్ షాప్ పక్కన వెయిట్ చేసి అతను బయటకు పదకొండు పైన వచ్చినప్పుడు అతనితో మాటల్లో పెట్టి అతను కారులో ఎక్కి పుష్ చేశాడు. పుష్ చేసి అక్కడి నుంచి కారులోనే గుద్దినాడు. గుద్ది కొంత దూరం పోతానే మన నెల్లూరు సైడు కారులోంచి లాగి వీడు ఏ తలారి ప్రకాష్ ప్రకాష్ రాజశేఖర్ బయటకు లాగి అందరు కలిసి కాలు చేతులు పెట్టుకొని గొంతు కోసేసి కంప్లీట్గా మా సి సత్యనారాయణ, మా ఎస్ఐలు, అట్లే మా సబ్ డివిజన్లో కొంతమంది ఆఫీసర్స్ కూడా ఇన్వాల్వ్ అయినారు. దాంట్లో చేర్చి కంప్లీట్ దాదాపు ఆ ముద్దాయిని మెయిన్ మెయిన్ అందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. ఇది చాలా మంచి వర్క్. జనరల్గా ఎఫ్ఐఆర్లు ఎవరో తెలియని పేర్లను చేయడం అనేది కష్టం. జనరల్గా తెలిసిన పేర్లు ఉంటే అది వేరే కథ, తెలియని వస్తుంది. ఎఫ్ఐఆర్ కట్టేప్పుడు ఎవరో తెలియదు. తర్వాత అందరూ డెవలప్ చేసి అందరినీ పట్టుకొచ్చారు. ఈ విషయంలో మా సి సత్యనారాయణ, మా కండలేరు ఎస్ఐ, రాపూర్ ఎస్ఐ, అట్లే వాళ్ళ టీం, మా సబ్ డివిజన్లో కొంతమంది సీఐలు కూడా.